శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ఇరవై రెండు. భగవంతునికి చెడు అంటేను చెడుకు భగవంతుడంటేను భయము. కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా మనలోని దుర్గుణాలను పారద్రోలి సుగుణాలను అలవర్చుకునేలా అనుగ్రహించమని పూజ్యశ్రీ మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మే రెండు వేల పన్నెండు సంచికలో పూజ్యశ్రీ అలివేలు మంగమ్మ తల్లి వ్రాసిన వ్యాసము. భగవంతునికి చెడు అంటేను చెడుకు భగవంతుడంటేను భయము అని బాబా సూక్తి. దీని గురించి కొద్దిగా వివరించుకుందాము. ఇందులో మూడు అంశాలు ముఖ్యంగా ఇమిడి ఉన్నాయి. అసలు భగవంతుడంటే ఎవరు? మంచి చెడు అంటే ఏమిటి? చెడు అంటే భగవంతునికి భయమేమిటి? భగవంతుడంటే సకల సృష్టికి మూలమైనవాడు, సకలాన్ని సృష్టించినవాడు, ద్వంద్వాతీతుడు. కానీ ద్వంద్వాలను సృష్టించాడు అంటే భగవంతుడు ద్వంద్వాతీతుడైన అయినప్పటికీ ద్వంద్వాలను సృష్టించాడు. పగలు రాత్రి, వెలుగు చీకటి, చలములు అచలములు, ఇలా అన్నీ ద్వంద్వాలే, అన్నీ వైవిధ్య భరితముల భరితమైనవే. అలా ఆయనే సృష్టించాడు. మరి వీటిలో మంచి చెడు ఏమిటి? ఆయన సృష్టిలో కొన్ని మంచివి, కొన్ని మంచివి కానివి ఉన్నాయా? ఆయన సృష్టిలో ఉంటే ఉండవచ్చుగాక, ఆయన దృష్టిలో కూడా ఉన్నాయా? ఉంటే అవి ఏమిటి? అసలు చెడు అంటే ఏమిటి? మంచి అంటే ఏమిటి? సృష్టిలో అన్ని వైవిధ్యభరితమైనవే అయినప్పటికీ దేనికి ఏది అడ్డురాదు. సృష్టిలో ప్రతి ప్రాణి కూడా భేదాలతో కూడి ఉంటుంది. అయినా వేటికవి వాటి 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 స్వభావాలను బట్టి ప్రవర్తిస్తుంటాయి. అందుకని వీటికి వేటి మీద ప్రత్యేక ప్రభావం ఉండదు. సృష్టి వాటికి విధించిన ధర్మాన్ని అనుసరించి అవి జన్మించటము, వృద్ధి చెందటము, నశించటము జరుగుతూ ఉంటుంది. అయితే మానవుడు కూడా అలానే జన్మించినప్పటికీ ఆలోచించగల మనస్సులో గల అతడు ఊరికే ఉండలేడు. మ కనుక సృష్టిలోని ప్రతిదానిని గుర్చి తన శక్తి మేరకు ఆలోచిస్తాడు, తన పరిధిలో తెలుసుకుంటాడు. అయితే అంతటితో ఆగక కొన్నింటి మీద ఇష్టము, కొన్నింటి మీద అయిష్టము ఏర్పరచుకుంటాడు. అంతటితో ఆగక తనకు ఇష్టమైన దానిని కావాలనుకోవటము, ఇష్టం లేని దానిని వద్దనుకోవటము చేస్తాడు. దానితో కావాలు కావాలనుకున్న దానికోసము తపన, ఆందోళన పడతాడు. కావాలనుకున్నది లభిస్తే సంతోషం, లభించకపోతే దుఃఖం. ఒకవేళ కావాలనుకున్నది లభించినా ఆ సంతోషం ఎక్కువ కాలం ఉండదు, మరొకటి కావాలనిపిస్తూ ఉంటుంది. కనుక మళ్ళీ మొదటికే వస్తుంది. అతడు కావాలనుకున్న దానిని పొందే ప్రయత్నంలో పడే ఆరాటము, ఆందోళన అతనికి మనశ్శాంతి లేకుండా చేస్తాయి. అంతేకాక తాను కోరుకున్నది మరొకరికి లభిస్తే వారి పట్ల కోపము, అసూయ, ద్వేషము కలుగుతాయి. దానివలన తనకు తనకు ఇతరులకు అశాంతి కలుగుతుంది. దీనినే చెడు అంటారు. భగవంతుడు పరమానంద స్వరూపుడు, నిత్యతృప్తుడు. ఇతర ప్రాణులకు వలనే మానవుని కూడా భగవంతుడు తానెలా సృష్టించాడో అలానే అలా ఉండాలనే సృష్టించాడు.
మానవుడు దానికి భిన్నంగా ప్రవర్తించటమే చెడు. తనకు ప్రాప్తించిన దానిని తృప్తిగా అనుభవించక లేని దేనికోసమో వెంపర్లాడటమే చెడు. సృష్టిలో ఏ ఇతర ప్రాణి అలా వెంపర్లాడదు. తనకున్న పరిధిలో తాను ఎదగటానికి ప్రయత్నిస్తుంది. కానీ మానవుడు తాను పుట్టినప్పటి నుండి ఎదిగే ప్రయత్నంలో అనేక విధాలైన మానసిక భావాలను పొందుతాడు. అట్టి భావాలను అనుసరించి అనేక కర్మలు చేస్తాడు. వాటిలో మంచి కర్మలు, చెడు కర్మలు ఉంటాయి. మంచి కర్మలు చేయటం వల్ల తనకు ఇతరులకు శ్రేయస్ శ్రేయస్సు, శాంతి చేకూరుతాయి. చెడు కర్మలు చేసినప్పుడు తనకు ఇతరులకు నష్టము, అశాంతి కలుగుతాయి. ఉదాహరణకు ఒకడు మరొకరి ఉపకారం చేశాడని అనుకుందాం. అందువలన ఆ చేసిన వాడికి పొందిన వాడికి సుఖశాంతులు కలుగుతాయి. అలా కాక అపకారం చేస్తే ఇరువురికి దుఃఖము, అశాంతి తప్పవు. అదే భగవంతుని దృష్టిలో చెడు. అంటే తనకు శ్రేయస్సును ఇతర జీవులకు శ్రేయస్సును కలుగజేసుకుని సుఖశాంతులతో జీవించమని మానవునకు మేధస్సు ప్రసాదిస్తే, తాను సృష్టించిన మానవుడు తనకు తనకు ఇతరులకు అశాంతిని కల్పించుకోవటమే భగవంతుని దృష్టిలో చెడు. ఆ విధంగా చెడు చేస్తున్న వాడికి మంచి చేయటం సాధ్యం కాదు. భగవంతుని సృష్టిలో స్వచ్ఛమైన నీరు ఉంటుంది, బురద కూడా ఉంటుంది, నిప్పు నీరు ఉంటుంది, విషతుల్యమైన చెట్లు ఉంటాయి, అమృతతుల్యమైన వృక్షములు ఉంటాయి. అలా ప్రతి ప్రతిదీ ప పనికి వచ్చేవిగాను పనికి రాని దానిగాను కూడా ఉంటుంది. అసలు దృ సృష్టిలో పనికి రానిదంటూ ఏదీ లేదు. ఒకటి ఒకదానికి పనికి రాకపోవచ్చు, మరొకదానికి పనికి రావచ్చు. ఇలా అన్నీ వైవిధ్యమైనవే అయినా అన్నీ పనికి వచ్చేవే. విచిత్రమేమంటే ఏ జీవి తనకు పనికిరాని అంటే అవసరం అనవ అవసరం లేని వాటి జోలికి పోదు, ఉపయోగించుకో ఉపయోగించుకోదు కూడా. కానీ మానవుడు తనకు అవసరమైనవే కాకుండా అనవసరమైన వాటి కోసం కూడా పరుగెత్తుతాడు. బురదే బాగుందని తలచి అందులో దిగుతాడు. ఎండమావులను నీ ఎండమావులను నీరని భ్రమించి వాటి వెంట పరుగెడతాడు. అంతేకాక స్వార్థంతో ప్రతిదాన్ని సరియైన పద్ధతిలో ఉపయోగించుకోక ఉపయోగించుకోక ఇతర జీవులకు, సాటి మానవులకు కష్టము నష్టము కలగజేస్తాడు. అంతటితో ఆగక ప్రకృతిని సైతం స్వార్థంతో కలుషం కలుషితం చేస్తాడు, చిన్నాభిన్నం చేస్తాడు. పర్యవసానంగా తన వికాసానికి పర్యవసానంగా తన వినాశా వినాశానికి తక్కిన ప్రపంచ వినాశానికి కారణభూతుడవుతాడు. అదే భగవంతుని దృష్టిలో చెడు అంటే. ఇవి కాక మనలోని కుసంస్కారాలు, చెడ్డ ఆలోచనలు కూడా చెడు అని చెప్పవచ్చు. అందువలన మనం చేసే చెడ్డ కర్మలు కూడా చెడు అని చెప్పవచ్చు. ఇతరులకు చెడు బోధించటము, వారిని చెడు ప్రవర్తనకు అలవాటు చేయటము, చెడు వ్యసనాలకు బానిసలుగా చేయటం కూడా చెడు లక్షణాలే. ఇక మూడవది, భగవంతునికి చెడు అంటే భయమేమిటి అన్నది. అసలు భగవంతుడు భయపడతాడా?
అన్నది ప్రశ్న. అసలు ఇక్కడ భయపడటము అంటే అర్థమది కాదు. వెలుగుకు చీకటి అంటేను, చీకటికి వెలుగు అంటేను భయం అన్నట్లు. వెలుగు చీకటిని చూచి భయపడమ భయపడడమంటూ ఉండదు. అయితే చీకటికి చీకటి ఉన్న చోట వెలుగు ఉండదు. అలాగే చెడు ఉన్న చోట భగవంతుడు ఉండడు. భగవంతుడు ఉన్న చోట చెడు ఉండటానికి అవకాశం లేదు అని అర్థము. భగవంతుడు సద్గుణ సంపన్నుడు, సుగుణాలే ఆయన స్వరూపము. మరి ఆయన దగ్గర దుర్గుణాలు ఎలా ఉండగలుగుతాయి? కనుక దుర్గుణాలు ఉన్న చోట సుగుణాలు గల ఆయన ఉండటం సాధ్యపడదు. అంటే మానవునిలోని దుర్గుణాలు, వాటి వల్ల వచ్చే దురాలోచనలు, వాటి వల్ల చేసే దుష్కర్మలు, వాటి వల్ల కలిగే దుష్ఫలితాలే భగవంతుని దృష్టిలో చెడు. అవి మనలో ఉంటే మన చెంత ఆయన ఉండడు. కనుక మనలో పైన చెప్పుకున్న దుర్గుణాలు ఉంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అట్టి ప్రయత్నం నిరంతరం చేస్తూ భగవంతుని చెంత మనం మన చెంత భగవంతుడు ఉండేలా ప్రవర్తిద్దాము. ఈ కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా మనలోని దుర్గుణాలను పారద్రోలుకోవటమే కాక సుగుణాలను అలవర్ అలవర్చుకునేలా, సత్కర్మలు చేసేలా అనుగ్రహించమని శ్రీ సాయిబాబాను, పూజ్యశ్రీ మాస్టర్ గారిని మనసారా ప్రార్థిద్దాము. జై సాయి మాస్టర్.